Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే గత ప్రభుత్వం aasara పింఛన్గా మనకైతే పింఛన్ అయితే పంపిణీ చేసేది, అది కాస్త ఇప్పుడు చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచారు. కాంగ్రెస్ అయితే తెలంగాణ ఎలక్షన్లో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే చేయూత పథకం కింద వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి అలాగే కొత్త పింఛన్ కూడా ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే పింఛన్తో పెంచి అలాగే కొత్త పింఛన్ కూడా ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరు ఇస్తారని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిల్హోన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. మనకైతే ఎలక్షన్స్ టైంలో ఇచ్చిన హామీ ప్రకారం మనకైతే ఈ పింఛన్ అయితే పెంచబోతున్నారు. అలానే మనకైతే కొంతమందికి అర్హత లేకుండా గత ప్రభుత్వంలో పింఛన్ అయితే ఇచ్చారనేసి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి అర్హుల జాబితా సిద్ధం చేశారు. అర్హులుగా ఉన్న వాళ్ళకైతే లిస్టులో పేరు చేర్చి, అర్హత లేని వాళ్ళకైతే లిస్టు నుంచి పేరు తీసేసి అర్హుల జాబితా సిద్ధం చేసి సీఎంకి అయితే సమర్పించారు అధికారులు. కాబట్టి మొత్తానికి అయితే సీఎం కూడా ఆ నివేదిక పూర్తి చేసి మనకైతే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు రేపు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. సెప్టెంబర్ నెలకు సంబంధించింది, అక్టోబర్ నెలకు సంబంధించింది, ఈ రెండు నెలలకు సంబంధించి పింఛన్ అయితే పెంచి రేపైతే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇంకా సెప్టెంబర్ నెలకు సంబంధించి పింఛన్ అయితే ఇవ్వలేదు. కాబట్టి చాలా మంది వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఒకేసారి రాష్ట్ర ప్రభుత్వం అయితే సెప్టెంబర్ నెలకు సంబంధించింది, అక్టోబర్ నెలకు సంబంధించింది అయితే పింఛన్ అయితే ఇవ్వబోతుంది. వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున చేయూత పథకం కింద. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి ఈ పింఛన్ మీరు ఎక్కడి నుంచి తీసుకోవచ్చు. కొంతమంది ఉపాధి కోసం పక్క రాష్ట్రానికి, పక్క జిల్లాకి అయితే వెళ్తారు. కాబట్టి మళ్ళీ పింఛన్ కోసం అదే పనిగా సొంత ఊరికి రావాలని చాలా కష్టం. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే మీరు ఈ పింఛన్ ఎక్కడి నుంచి తీసుకోవచ్చని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కాబట్టి ప్రతి నెల ఇదే విధంగా పింఛన్ అయితే ఇస్తారు. వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. రేపైతే మనకైతే సెప్టెంబర్ నెలకు సంబంధించింది, అక్టోబర్ నెలకు సంబంధించింది, ఈ రెండు నెలలకు సంబంధించి అయితే పింఛన్ అయితే పెంచి ఇస్తారు. అలాగే కొత్త పింఛన్ కూడా ఇస్తారు. ప్రతి నెల ఇదే విధంగా పింఛన్ అయితే ఇస్తారు. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బిల్హోన్ చేసుకోండి. Thank you watching. Thank you.